మీకు స్క్రీన్లో పాంప్లెట్ కనబడుతుందా? 2 నెలలకు ఒకసారి జరిగే స్త్రీల కూడిక. ఈ సంవత్సరం మొదటి స్త్రీల కూడిక ఫిబ్రవరి 19వ తారీఖు, అనగా బుధవారం సాయంత్రం. కనుక స్త్రీల కొరకు ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్న సదస్సు. కనుక స్త్రీలందరూ సహవాసానికి వచ్చే ప్రతి ఒక్కరూ సమయాన్ని గుర్తించండి. బుధవారం 19వ తారీఖు రాత్రి 7:30 గంటలకు స్త్రీల కూడిక జరుగుద్ది మందిరంలోనే. దేవుని వాక్యం అందించడానికి దేవుని చేతిలో వాడబడుతున్న ఘనమైన పరిచారకురాలు, ఓ చక్కని పరిచర్య భావం కలిగి, సేవా దర్శనం కలిగి, ఓ సహవాసంలో, ఒక సంఘంలో ఒక బలమైన స్తంభంగా కొనసాగించబడుతున్న సహోదరి రత్నక్క గారు మన మధ్యకు వస్తారు. తెనాలి ప్రాంతంలో దేవుని పనిలో ఈ సేవకురాలు కొనసాగుతున్న ప్రాంతం కొల్లిపర్ర అనే ప్రాంతంలో దేవుని సేవ చేస్తున్న సేవకురాలు. కనుక చక్కని అనుభవాలు మీరు నేర్చుకోబోతున్నారు. సంఘానికి మనం ఎలా స్తంభాలుగా, స్థిరమైన పునాదులుగా ఉండాలో ఒక్కొక్క సేవకురాల ద్వారా ఒక్కొక్క అనుభవం. గడిచిన సంవత్సరం డిసెంబర్ నెలలో వచ్చిన ఆ సేవకురాలు కుటుంబ వ్యవస్థని ఎలా కట్టుకోవాలో చక్కని అనుభవాన్ని, అన్య కుటుంబంలో రక్షణ పొంది తన భర్తను తన కుటుంబాన్ని ఎలా రక్షించుకుందో, ఎంతగా సహించుకుంటూ దేవుని సన్నిధిలో ఎదుగుతుందో చాలా చక్కని అనుభవాలు గడిచిన నెలలో మీరు విన్నారు. ఈ సహోదరి కోసం నేను విన్న విషయం ఏంటంటే, సంఘానికి ఒక మంచి స్తంభం. అంటే ఒక స్త్రీ సంఘంలో ఎట్లా పరిచర్లో వాడబడగలదో, అన్ని విషయాల్లో ఎట్లా స్త్రీని దేవుడు వాడుకుంటాడో ఓ చక్కని అనుభవాలు మీరు వినబోతున్నారు. దేవుడు స్త్రీలందరితో మాట్లాడునుగాక. ఆమేన్.